హాయ్ అండి. ఈ మధ్య రెండు రోజుల నుంచి బాగా ట్రెండింగ్ అవుతున్న వీడియోస్ కదా ఇవి. వాళ్ళ బిజినెస్ వాళ్ళది, మరి మన బుద్ధి ఏమైపోయిందండి? వాళ్ళు చెప్పారనుకోండి పొలోమని పోవటమే ఎగేసుకుంటా అందరూ కాదు కదా. ఒకసారి ఆలోచించండి, ఎంత వాళ్ళ వీడియోస్ నచ్చితే మాత్రము, వాళ్ళ మాటలు బాగుంటే మాత్రము వాళ్ళని ఫాలో అయిపోతారా? మీకంటూ ఒకటి ఉండాలి కదా. సరే అండి, ఫాలో అయ్యారనుకోండి, మన ఇంటి పక్కన లేని చీరలా మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇన్స్టాలకి వెళ్ళి కొనుక్కునేది, పోనీ తక్కువ ఉన్నాయా అంటే లేవు, చాలా రేటు ఎక్కువ ఉంటాయి ఒక్కొక్క చీర కూడా. అదే మన ఇంటి దగ్గర అనుకో, చక్కగా మీరు నడిచి వెళ్ళినట్టు ఉంటుంది, వాకింగ్ చేసినట్టు ఉంటుంది, పది మందిని కలిసి మాట్లాడినట్టు ఉంటుంది, షాప్తో వారితో ఒక గంట టైం స్పెండ్ చేసినట్టన్నా టైం స్పెండ్ చేసినట్టన్నా ఉంటుంది కదా. మీరు ఇన్స్టాలో ఆర్డర్ పెట్టుకోవటం, వచ్చిన తర్వాత నేను పెట్టిన చీర ఇది కాదు ఇంకో చీర వచ్చింది దీనికి ఇంత రేటు అనుకోవటం అంతా వేస్ట్ కదా, టైం వేస్ట్ కదా ఇక్కడ ఫస్ట్. దానికి తోడు వాళ్ళు అమ్ముతున్నారు సరే, మనకైనా బుద్ధి ఉండాలి కదా. అవి అంత రేటు ఉంటాయా? ఉండవన్న కామన్ సెన్స్ మనకు ఉండాలి కదా. వాళ్ళు చెప్తారు, మనం చూడాలి, విని వదిలేయాలి, ఇదే కదా చేయాల్సింది. ఎవరైనా అనుకోవచ్చు రెండు నెలల్లో అంత వెయిట్ ఎలా తగ్గుతారా అని. ఒక డాక్టర్ కూడా చెప్తారు, మహా అయితే రెండు నెలలు రెండు కేజీలు తగ్గండి, మహా కష్టపడితే మీరు నాలుగు కేజీల కన్నా తక్కువ తగ్గండి, అంతకన్నా తగ్గితే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని మొత్తుకుంటున్నారు. వాళ్ళు తగ్గారనుకోండి, అదే విషయం, వేరే విషయం వదిలేద్దాం. వాళ్ళని చూసి మీరు కూడా ఎందుకు తగ్గుతున్నారు, అంతంత వెయిట్ తగ్గడం ఎందుకు, తర్వాత హాస్పిటల్ చుట్టూ తిరగడం ఎందుకు? మనము ఫుడ్కి కంట్రోల్ చేసుకోలేము, అది కరెక్టే. కొంచెం ఆలోచించండి. వాళ్ళేమో ఫుడ్ వీడియోస్ చేస్తారు, ఎక్కువ ఫుడ్ చేస్తారు, ఎప్పుడు తింటున్నట్టే కనిపిస్తారు, ఎలా సన్నబడ్డారు? ఒకసారి ఆలోచించండి, మీకే అర్థమైద్ది. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు కాదు కదా, మన లైఫ్ మనకు ఉంటుంది. ఎవరికి వచ్చినట్టు వీడియోస్ వాళ్ళు చేస్తారు, వాళ్ళు పెడుతూ ఉంటారు. కానీ మనకు ఒక ఆలోచన ఉండాలి, మన బుర్ర కరెక్ట్గా ఉండాలి కదా ఫస్ట్. వాళ్ళు చెప్పారని చెప్పి వాళ్ళ బిజినెస్ని, వాళ్ళ చీరల్ని, వాళ్ళ బ్రాస్ని, ఇత్తడి సామాన్ని అన్నీ కొంటున్నారు. వాళ్ళు చెప్పినట్టు ఇంత ఎత్తున ఇంట్లో దీపాలు పెడుతున్నారు, ఇంత ఎత్తు విగ్రహాలు పెడుతున్నారు. బీభత్సం అండి అసలు. యూట్యూబ్ చూస్తేనే భయం వేస్తుంది, ఇంత రకంగా ఇంట్లో దీపాలు పెడతారా, ఇంత ఎత్తున దీప ఇంత ఎత్తున పూజలు చేస్తారా అని ఒక్కోసారి నాకు డౌట్ కూడా వస్తుంది. ఒక్కొక్కళ్ళు ఏమో మరీ బీభత్సంగా పూజలు చేసేసి దేవుడి దగ్గరికి వెళ్ళి చేయి చాపేసి, అమ్మా నన్ను కరుణించు, నీ అనుగ్రహం ఇవ్వు అంటారు. పువ్వేం పడిపోతుంది చేతిలో. అదేంటి నాకు అర్థం కాదు. ఎన్నిసార్లు నేను మా పూజ గదిలోకి వెళ్ళి చేయి చాపినా ఒక్క పువ్వు పడదే నాకు.
పడేటట్టుగా దేవుడి ఫోటోలకి మనం పూలు పెట్టాం కదా, కరెక్ట్గా నీట్గా పెట్టుకుంటాం. అది ఎందుకు జారిపడిద్ది నాకు ఇప్పుడు అర్థం కాదు. ఇంకొకళ్ళేమో ఈ రకంగా చేస్తేనే మీకు దేవుడు వంద కోట్లు ఇస్తాడు, ఆ చెట్టు దగ్గర వెళ్ళండి, పరిగెత్తండి, వంద కోట్లు ఉంటాయి. ఏ చెట్టు దగ్గర పరిగెత్తాలో నాకు ఇప్పటికే అర్థం కాలేదు. ఎందుకు చేస్తారో ఈ వీడియోస్ నాకు అర్థం కాలేదు. నిజంగా చేసే వాళ్ళనేమో అమ్మ నా బూతులు తిడతాం మనం కింద కామెంట్లో. కరెక్ట్గా చెప్పే వాళ్ళని అసలు పట్టించుకోము, లైక్లు కొట్టము, ఫాలోవర్ చేయము, కింద పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతాం. వీళ్ళని మాత్రం పొగుడుతుంటామండి, బీభత్సంగా పొగుడుతుంటాం. బా నువ్వే గ్రేట్ అమ్మా, నీ పూజలు బాగున్నాయి, నువ్వు చీరలు షాపింగ్ బాగా చేస్తున్నావు, నీ నగలు బాగున్నాయి, అది ఇది అని చేక పెడతాం. ఆడవాళ్ళు అంతే కదా, అందాన్ని పడిపోతారంటారు, అంతే కదా. అందం ఎక్కడ కనపడుతుందో అక్కడే పడిపోతాం. ఇంకా ఈ సినిమా వాళ్ళు, సీరియల్ వాళ్ళు, టీవీ వాళ్ళు వస్తారు మధ్యలోకి. నిజంగా వాళ్ళు చెప్పేవన్నీ మనం చేయగలుగుతామా చెప్పండి? ఒకసారి మనం కూడా ఆలోచించాలి కదా, అవి నిజమా అబద్ధమా కాదని ఆలోచించాలి. ఎవరు అంటే టార్గెట్, ఇదంతా ఒక బిజినెస్ సర్కిల్ అండి. మధ్యతరగతి వాళ్ళని, కొంచెం మీడియం మధ్యతరగతి వాళ్ళని, కొంచెం పై తరగతి వాళ్ళని అంత టార్గెట్ చేసేది. డబ్బున్నోడు ఎవడైనా కొంటాడండి ఇవన్నీ. ఎగ్జాంపుల్ తీసుకుందాం, మనము ఇండియాలోనే అంట ఐఫోన్స్ ఎక్కువ కొనేది ఎవరండి? జనరల్గా మనం అనుకుంటాం ఐఫోన్స్ బాగా రిచ్ ఫ్యామిలీస్లు కొంటారేమో అనుకుంటాం. కాదు కాదు, ఇండియాలో సర్వే చేసిన ప్రకారం చూస్తే ఐఫోన్స్ ఎక్కువ కొనేది మధ్యతరగతి మనుషులు. రిచ్ పీపుల్స్ ఎవ్వరు ఐఫోన్ కొనరు, శాంసంగ్ ఫోన్ కొంటారు అంతే. చాలా తక్కువ రేట్లు చూసుకుని కొనేస్తారు. వీళ్ళు మటుకు ఐఫోన్స్ కొంటారు. అంత అవసరం ఏముంటుంది మధ్యతరగతి మనుషులకి? నాకు అర్థం కాదు. ఎంతమంది ఉంటే అన్ని ఐఫోన్లు లగ్జరీ. పక్కనోడు తీసుకున్నాడు కాబట్టి మనం తీసుకోవాలి. వాడి కింద మనం చిన్నపోకూడదు, వాడు మనల్ని తక్కువ చూస్తాడు. ఇవే ఉంటుంది మనకు ఆలోచన. అది మారాలి. రేపు మన దగ్గర రూపాయి పోతే పక్కోడు వచ్చి మనకి ఇవ్వడు, ఒక్క రూపాయి కూడా మనకి హెల్ప్ చేయడు. ఆడు మొహమే చూపించడండి మనకి రేపు రోజున. గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజు డబ్బులు ఉన్నాయి కదని ఖర్చు చేసుకోకూడదు. మీ డబ్బులు మీరే సంపాదించుకోవాలి, మీరే దాచుకోవాలి. పక్కనోడు ఏం చేస్తున్నాడు, సమాజం ఏం చేస్తుంది అనుకోకూడదు. మనము మన కోసమే బతకాలి ఎప్పుడైనా సరే. వాళ్ళని చూసి మనం వాతలు పెట్టుకుంటే వాళ్ళు నవ్వుతారు, కానీ ఆ వాతలు అనేది మనకే ఉంటాయి. మనమే ఆ నొప్పిని అనుభవించాలి. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే కొంచెం ఆలోచించండి చాలు, ఎక్కువ వద్దు.
పాతకాలంలో మన అమ్మమ్మలు జేజమ్మలు ఎలా చేసేవాళ్ళు, ఇప్పుడు అదే పూజలు ఎలా చేస్తున్నారు ఒకసారి ఆలోచించండి, అర్థమైపోతుంది అక్కడే మీకు. సడన్గా ఇంత వెయిట్ లాస్ ఎలా అవుతున్నారు, టూ మంత్స్లో ఎలా మారిపోతున్నారు, కంప్లీట్ స్ట్రక్చర్ ఎలా మారిపోతుంది, కొంచెం ఆలోచించండి. ఒకప్పట్లాంటి పనులు లేవు మనకి, అన్ని స్విచ్చెసే. ఎలా వెయిట్ లాస్ అవుతున్నారు, మళ్ళీ పిజ్జాలు బర్గర్లు తింటా. కొంచెం ఆలోచిస్తే మీకు దాని ఆన్సర్ దొరికేస్తుంది. పెద్దగా మనము ట్యూబ్ యూట్యూబ్లో చూసి నేర్చుకోవాల్సింది ఏమి కూడా లేదండి. మన పుస్తకాల్లో ఉంటాయి, మన గ్రంథాల్లో ఉంటాయి, అవన్నీ మన పెద్దవాళ్ళు ఆల్రెడీ ఆచరిస్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు. ఎంతమంది చెప్పినా మన వాళ్ళకి ఆ సినిమా వాళ్ళు, టీవీ వాళ్ళు, సెలబ్రిటీస్ చెప్పిందే వేదం అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత బాధపడతాం. ముందు నుంచి చెప్తుంటే ఎవ్వరు వినేవాడే ఉండడు. డిస్కౌంట్ డిస్కౌంట్ అని పోతాం. ఇప్పుడు నెక్స్ట్ వస్తుంది చూడండి, ఆషాఢ మాసం డిస్కౌంట్, చీరల డిస్కౌంట్. దీని మీద ఎన్ని వీడియోస్ వస్తాయో. డిస్కౌంట్ అనేది ఎవ్వరు ఊరికే ఇవ్వడండి. ఒక్క రూపాయి కూడా మనకి ఊరకనే ఎవ్వరు ఇవ్వనే ఇవ్వరు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఒక రూపాయి వాడు మనకి ఇచ్చాడు ఫ్రీగా అంటే వాడికి మినిమం ఐదు రూపాయలైనా లాభం ఉండాలి, పది రూపాయలైనా లాభం ఉంటుంది. అంత లాభం వస్తేనే బయటకి వాడు రూపాయి ఇస్తాడు మనకి. ఇది గుర్తుపెట్టుకుంటే మనం సగం జీవితం నాశనం కాకుండా లైఫ్ హ్యాపీగా డీల్ చేయొచ్చు అనమాట. ఎప్పుడైనా సరే మనము, మన పిల్లలు, మన భర్త, మన అత్త మామ అమ్మ, మన చుట్టుపక్కల ఇంతేనండి. చుట్టుపక్కల అవసరం లేదు. ఇప్పుడు కలియుగంలో అయితే మన ఫ్యామిలీ మెయిన్. పక్కనోడు వచ్చి మనకి ఏ హెల్ప్ చేయడు. అలాంటిది ఈ యూట్యూబర్స్ వల్ల, ఈ సెలబ్రిటీస్ వల్ల మరీ దారుణంగా ఉందన్నమాట. నేను ఎవరిని తిట్టడానికన్నీ వీడియో అయితే చేయట్లేదు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎవరు మంచిగా వీడియోస్ చేస్తున్నారో వాళ్ళని సపోర్ట్ చేయండి. ఇలా పిచ్చి పిచ్చి ప్రమోషన్ చేసే వాళ్ళకి అసలు వీడియోస్ చేయకండి, సబ్స్క్రైబులు తీసేసుకోండి, లైక్లు కొట్టకండి, అసలుకి వాళ్ళు కామెంట్స్ చేయకండి, అసలు ఆ ఛానల్ని ఓపెన్ చేయకండి. డిలీట్ చేసేసుకుంటే అసలు వాళ్ళు చూడరు కాబట్టి చేయడం మానేస్తారు. కానీ మనం అలా చేయం కదా. వాళ్ళు ఈరోజు ఏం పెట్టారు, ఏ ప్రమోషన్ చేశారు, కింద కామెంట్స్ ఎన్ని కామెంట్స్ వచ్చినాయి, ఎలాంటి కామెంట్స్ వచ్చినాయి అని చూసుకుంటూ వాళ్ళ ఛానల్ వాడి వీడియో మొత్తం చూసేస్తాం. మళ్ళీ వాళ్ళకేం రేటింగ్ పెరిగిపోతూ ఉంటుంది. ఆ ఛానల్ని మీరు పడేయాలి అంటే సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫస్ట్. లైక్స్ చేయకూడదు, కామెంట్ చేయకూడదు. ఏమీ చేయకపోతే ఆటోమేటిక్గా ఆ ఛానల్ అనేది పడిపోతుంది.